galijeru మొక్కని ఔషధాల గని అని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. ఆయుర్వేదంలో ఈ మొక్కను పునర్నవ అని పిలుస్తారు. మన భారతీయ ఆయుర్వేద శాస్త్రంలో ఈ మొక్కను చాలా రకాలుగా ఉపయోగిస్తుంటారు. ఇది ఎన్నో రకాల జబ్బులకు ఔషధంగా ఉపయోగపడుతుంది. గలిజేరులో తెల్ల galijeru, ఎర్ర galijeru అని రెండు రకాలుంటాయి. తెల్ల పూలు ఉంటే తెల్ల galijeru, ఎర్ర పూలుంటే ఎర్ర galijeru అని పిలుస్తారు. నేల మీద పాకే ఈ మొక్కకు ఆకులు గుండ్రంగా అర్ధ రూపాయి నాణెం సైజులో ఉంటాయి. ఔషధ గుణాలు రెండింటికి ఒకటేలా ఉన్నా తెల్ల galijeru ఉత్తమం అని చెప్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతి కణానికి ఆరోగ్యాన్నిచ్చి పునర్జీవితం చెయ్యగలదు కాబట్టే దీనిని పునర్నవ అంటారు. యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండే ఆకుకూర ఇది. దీనిలోని విటమిన్ సి, డి మూత్రనాళ ఇన్ఫెక్షన్లను తగ్గించడంలో ఉపయోగపడుతుంది. కాల్షియం పుష్కలంగా ఉంటుంది. కిడ్నీ సమస్యలకు దివ్యౌషధంగా పనిచేస్తుంది. తెల్ల galijeru ఆకులు పీడికెడు తీసుకుని శుభ్రపరిచి పావు లీటర్ నీటిలో వేసి మరిగించాలి. చల్లార్చి వడబోసి రోజు ఉదయం పరగడుపున ఒక గ్లాస్ తీసుకున్నట్లయితే కిడ్నీలు శుద్ధితో పాటు మూత్రనాళ సమస్యలు కూడా పూర్తిగా దూరం అవుతాయి. ఇలా 21 రోజుల పాటు క్రమం తప్పకుండా చేస్తూ ఉంటే ఫలితం ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు, ఇది తీసుకున్న తర్వాత అరగంట పాటు ఏమీ తీసుకోకూడదు. ఈ తెల్ల galijeru ఆకు, కాండం, వేరుతో సహా ఔషధ గుణాలు నిండి ఉంది. ఈ ఆకులను తరచూ తీసుకోవటం వల్ల రేచీకటి, మూత్రనాళ దోషాలు, కఫం వంటి సమస్యలు నయం చేస్తుంది. లివర్ వాపు, అధిక బరువు, కామెర్లు, మధుమేహం, వరిబీజం, వాతం, శ్వాస సంబంధిత వ్యాధులను నయం చేస్తుంది. రక్తశుద్ధి, కీళ్ల నొప్పులు, బహిష్ట సమస్యలు, అన్ని రకాల జ్వరాలను తగ్గించటంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఈ తెల్ల galijeru ఆకును నూరి ముఖానికి రాసుకుంటే మచ్చలు తగ్గుతాయి. galijeru మొక్కలను నూరి రసం తీసి దానికి సమానంగా నువ్వుల నూనెను కలిపి నూనె మిగిలేదాకా సన్నని సెగను కాచి వాతం నొప్పులున్న చోట కీళ్ల నొప్పులకు మర్దన చేస్తే సులువుగా ఆ నొప్పులన్నీ తగ్గుతాయి. శరీరాన్ని డిటాక్సిఫై చేయటానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీనిని ప్రయోగించే ముందు సంబంధిత నిపుణులను సంప్రదించడం మంచిది.